హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో రాగి పిండితో లడ్డు అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది రాగి పిండితో చేశారంటే ఎవ్వరు నమ్మరు. రాగి పిండి ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకుని ఒక స్పూను నెయ్యి అయితే వేసుకోండి. ఇప్పుడు దీంట్లో డ్రై ఫ్రూట్స్ని చిన్నగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పు, బాదం పప్పు తీసుకుంటున్నాను. ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. వీటిల్ని సిమ్లోనే పెట్టి నేతిలో వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ లేకపోతే పల్లీలని డ్రై రోస్ట్ చేసేసుకుని పొట్టు తీసి మిక్సీ వేసుకున్నారంటే చిన్న చిన్న ముక్కల కింద అవుతాయి. దాన్ని కూడా మీరు లడ్డూలో వాడుకోవచ్చు. కాస్త కలర్ చేంజ్ అవ్వగానే తీసేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి డ్రై ఫ్రూట్స్ని. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 4 to 5 table spoon వరకు నెయ్యి అయితే వేసుకోవాలి. ఈ స్వీట్కి కొంచెం నెయ్యి ఎక్కువ పడుతుందండి. ఇలా నెయ్యి కరిగిన తర్వాత 1.5 కప్పుల వరకు రాగి పిండిని అయితే వేసుకోవాలి. దీన్ని అయితే నేను జల్లించి తీసుకుంటున్నాను. ఇలా 1.5 కప్పులు వేసేసుకుని దాన్ని వేపుకోవాలన్నమాట. సిమ్లోనే పెట్టేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టినా మీడియం ఫ్లేమ్లో పెట్టినా కూడా పిండి వెంటనే మాడిపోతుంది, టేస్ట్ కూడా పాడైపోతుంది. ఇలా సిమ్లోనే కలుపుకుంటూ ఉన్నారంటే కొంచెం సేపటికి నెయ్యిని పీల్చుకుని ఇలా ఉండల కింద అవుతాయి. ఉండలు ఇలా స్మాష్ చేసుకుంటూ కలుపుకున్నారంటే దీని కలర్ మారుతుంది, అలానే మంచి అరోమా కూడా వస్తుంది. ఇలా మంచి స్మెల్ వచ్చిన తర్వాత, మంచి వేగిన స్మెల్ అయితే వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకుని బెల్లాన్ని ఇలా తురుముకుని ఒక కప్పు అయితే వేసుకోండి. మీ దగ్గర పొడి ఉంటే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. 1.5 కప్పుల రాగి పిండికి ఒక కప్పు బెల్లం తురుముకుని వేసుకున్నారంటే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ ఉండదు తక్కువ ఉండదు. ఇప్పుడు డైరెక్ట్గా ఇలా దీన్ని మనం మిక్సీ చేసుకున్నామంటే ముద్దలా అయిపోతుంది కదండి. అందుకోసమని నేను ఇక్కడ మనం ఇందాక వేపుకున్న రాగి పిండిని కొంచెం వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టి మిక్సీ చేసుకున్నారంటే ఇలా మెత్తగా పౌడర్ లాగా అవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకోండి. లాస్ట్లో చిన్న చిన్న ముక్కలు బెల్లం ఉన్నా కూడా అలా అంటే అలా మెత్తగా అయిపోతున్నాయి. ఇప్పుడు దీంట్లో మనం పక్కన పెట్టుకున్న మిగిలిన రాగి పిండిని కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోండి. ఇలా మొత్తం ప్లేట్లో వేసేసుకుని ఉండలేమి లేకుండా ఒకసారి చేత్తో మొత్తం బెల్లము రాగి పిండి కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో 4 యాలకుల్ని పొడి చేసి వేసుకుంటున్నాను. దీన్ని కూడా ఒకసారి మొత్తం కలిపేసుకోండి. దీంట్లో నువ్వులు కూడా వేసుకోవచ్చండి. మనకు నచ్చితే కాస్త డ్రై రోస్ట్ చేసుకున్న నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఒకసారి ఉండ కింద చేసుకుని చూడండి. చూసారా, మనకి నెయ్యి అయితే సరిపోలేదు, పొడి పొడిగా ఉంటుంది, ఉండ సరిగ్గా రావట్లేదు. ఇప్పుడు దీంట్లో మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోవాలి. ఒకసారి దీన్ని కూడా ఇలా కలిపేసుకోవాలండి. ఇక్కడ వీడియోని ఫ్లాష్ లైట్లో చూపిస్తున్నానండి, అందుకని మీకు రాగిపిండి ఇలా కనిపిస్తుంది. నార్మల్గా అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వరకు కాచుకుని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను.
మొత్తం ఒకసారి వేసేసుకోకుండా నేను కొంచెం వేసుకుని మధ్యలో వరకు వేసుకుని కలుపుకుంటున్నాను. దీన్నే ఉండల కింద చేసేసుకుంటాను. మొత్తం అంతా ఒకసారి వేసేసుకుని పిండి బాగా చల్లగా అయ్యాక మీరు చేసుకున్నారంటే అంత రౌండ్గా నీట్గా రావు. ఇలా వేడి వేడి నెయ్యి వేసుకుని వేడి వేడి మీద పిండి ఉన్నప్పుడే మీరు ఉండలు చేసుకున్నారంటే రౌండ్గా బాగా వస్తాయి. ఒక వేలుతో ఇలా నొక్కుతూ ఒక చేత్తో ఇలా రౌండ్గా చేశారంటే మీకు నీట్గా బాగా వస్తుంది. ఇంకా పెద్ద సైజు కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ పిండి తీసుకుని సేమ్ అదే ప్రాసెస్లో మళ్ళీ ఉండలు అయితే చేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ చేసేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో మీరు చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా మనకు నచ్చిన సైజు చేసుకోవాలి. ఇక్కడ మిగిలిన ఈ పిండి అయిపోయిన తర్వాత మిగిలిన పిండి ఉంది కదా, దీంట్లో కూడా సేమ్ అలానే నెయ్యి వేసేసుకుని ఉండల కింద చుట్టేసుకోండి. ఇక్కడ నాకు 11 వరకు వచ్చాయి. 1.5 కప్పులు పిండికి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా హెల్తీ వేలో చేసుకున్నారంటే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ రెండు ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.